అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానం. భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. లూకా ఒకటి పదమూడు. ఇక్కడ గమనించినట్లయితే యాజకుడైన జక్రయ్య తన వంతు చొప్పున మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ప్రియులారా, తను చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించినట్టు మనం చూస్తున్నాం. ఈరోజు మనం అనేక విధములుగా ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభు నా ప్రార్థన వింటాడో లేదని భయం వారి మీద ఆవరింపచేస్తున్నాం. అందుకే జకరియతో చెప్పిన దేవుడు ఈరోజు మనతో చెప్తున్నాడు. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. అవి జరిగినాయని మనం నమ్మితే మన ప్రార్థన తప్పకుండా మనకు జవాబు దొరుకుతుంది. మనము చేసిన ప్రార్థనలన్నీ కూడా అవునుగాక, నెరవేర్చునుగాక అని ఎప్పుడైతే అంటామో అవన్నీ మనకు దేవుడు దయచేసి ఉన్నాడని నమ్మకాలి. విశ్వాసం కలిగినప్పుడే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎప్పుడైతే జకరియా నమ్మాడో మరి ఆయన ప్రార్థన అంగీకరించినట్లు మనం చూస్తున్నాం. మనం కూడా నమ్ముదాం, విశ్వాసం కలిగి ఉందాం. మనం ఏదైతే అడిగి ఉన్నామో అది పొందుకున్నామని నమ్మి విశ్వాసంతో ముందుకు పోయినప్పుడు గొప్ప కార్యాలు మన పట్ల జరిగిస్తాడు. ఇట్టి కృప మనం పొందుదాం గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధాత్ముడని కొందరు భయపడకు, నీ ప్రార్థన వినబడినదని ఆనాడు జకరియతో మీరు చెప్పిన దేవుడు ఈనాడు మాతో మీరు చెప్తున్నారు. మేమేమి ప్రార్థన చేసి ఉన్నామో అవన్నీ కూడా నాయన వినబడి ఉన్నది, అయ్యా వినబడు వినబడి ఉన్నదని మీరు స్పష్టంగా మాతో మాట్లాడుతున్నాడు. విననేరక ఉండునట్టు నా చెవులు మందం కాలేదు, రక్షింపబడుకున్నట్టు నా హస్తము కురచ కాలేదని మాట్లాడుతున్న దేవుడు తండ్రి, ఇదిగో మీరు విన్నారని మా ప్రార్థనలకు జవాబు ఇచ్చి ఉన్నారని నమ్ముచు యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.